ఈ నెల పైన దాన ధర్మ ట్రస్ట్ ఆధ్వర్యంలో నూట అరవై ఐదు జంటలకు మణుగూరులో వివాహ కార్యక్రమాన్ని చేపడుతున్నామని దాన ధర్మ ట్రస్ట్ చైర్మన్ గంటా రాధా తెలియజేశారు. ఆమె మణుగూరులో గురువారం కిన్నెర కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమానికి చిన్నజీయర్ స్వామితో పాటు మంత్రులు శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీతక్క కూడా హాజరవుతారని తెలియజేశారు. ఇప్పుడు ఆమె మాటల్లో విందాం.
అలాగనే మన ఆదివాసీ శిశు మినిస్టరు దనసరి సీతక్క గారు, పొంగులేటి శ్రీనన్న గారు కూడా, మినిస్టర్స్, ఎమ్మెల్యే గారు వీళ్ళందరూ కూడా రావటం జరుగుతుంది. ఇక్కడ జనాభా కూడా ఇరవై వేల మందికి మనం ఏర్పాట్లు కూడా చాలా ఘనంగా చేస్తున్నాము. ఈ ఆదివాసి జంటలు నాలుగు మూలన సీజీ ఛత్తీస్గఢ్, ఒరిస్సా, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, ఖమ్మం జిల్లా, ములుగు జిల్లా, వైజాగ్, కాకినాడ నుండి కూడా నూట అరవై ఐదు జంటలు ఇక్కడికి రావటం జరుగుతుంది. వీరందరికీ సామూహిక వివాహాలు ఏర్పాటు చేస్తున్నాము. ప్రతి ఒక్క జంటకి పావుతులం బంగారము, అమ్మాయికి మంగళసూత్రాలు, ఎండి బాస్కము, మట్టెలు పిల్లెళ్ళు, పట్టు వస్త్రాలు, వివాహానికి సంబంధించిన ప్రతి ఒక్కటి కూడా మన దాన ధర్మ ట్రస్ట్ ఆధ్వర్యంలో చిన్నజీయర్ స్వామి చేతుల మీదుగా ఇవ్వటం జరుగుతుంది. అలాగే వచ్చిన జనాభందరికీ కూడా భోజనాలు కూడా ఏర్పాటు జరుగుతున్నాయి. కాబట్టి మీడియా మిత్రులందరూ కూడా నాకు సహకరించాలని కోరుకుంటున్నాను. మీ అందరి సహకారంతో ఈ వివాహం రంగభంగ వైభోగంగా జరుగుతుందని చెప్పేసి నేను మనసారా కోరుకుంటున్నాను.